ఈ సృష్టి ప్రమాదంలో పడినప్పుడు, విశ్వం అల్లకల్లోలం అయినప్పుడు దానిని కాపాడడానికి మహావిష్ణువు వివిధ అవతారాలలో అవతరించి ధర్మాన్ని పునరుద్ధరించారు. వీటినే మనం దశావతారాలు అంటాం. అవే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ మరియు కలికి అవతారాలు. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశం దుష్ట శిక్షణ మరియు సృష్టి రక్షణ. అయితే ఒక్కో అవతారం ఒక్కో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇందులో ఈరోజు మనం వరాహ అవతారం గురించి తెలుసుకుందాం. మొదటి అవతారమైన మత్స్య అవతారానికి మరియు రెండవ అవతారమైన కూర్మ అవతారానికి మంచి ఆదరణ లభించింది. ఇన్ కేస్ ఇప్పటి వరకు మీరు ఆ వీడియోలు చూడకుంటే ముందుగా మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలను పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియోనైతే చూడండి. Hello friends, welcome back to our channel. నేను మీ వేణు. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ మరియు అత్యంత ముఖ్యమైన అవతారాలలో ఒకటైన Varaha Avatar గురించి సమగ్రంగా తెలుసుకోబోతున్నాం. ఈ అవతారం ఎందుకు ఎత్తాల్సి వచ్చింది, దాని వెనుక ఉన్న లోతైన కథ ఏమిటి మరియు దాని ప్రాముఖ్యత ఏంటో ఈ వీడియోలో వివరంగా చూద్దాం. Varaha Avatar గురించి తెలుసుకోవాలి అంటే ముందుగా మనం ఇద్దరు వ్యక్తుల గురించి తెలుసుకోవాలి. వారే జయ విజయులు. వీరు శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు. మరి వీరికి వరాహ అవతారానికి సంబంధం ఏంటి అని చూస్తున్నారా? ఇప్పుడు నేను చెప్తా వినండి. పూర్వం శ్రీ మహావిష్ణువు నిద్రపోతున్న సమయంలో జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు. అదే సమయంలో బ్రహ్మకుమారులు అయిన సనక, సనాతన, సనంద, శాంతన కుమారులు విష్ణువును కలవడానికి వైకుంఠానికి వచ్చారు. బ్రహ్మకుమారులు చూడటానికి చిన్న పిల్లల్లా ఉండి ఒంటి మీద బట్టలు లేకుండా ఉంటారు. వారు ద్వారపాలకుల దగ్గరికి వచ్చి మేము శ్రీ మహావిష్ణువుని కలవాలి అనుకుంటున్నాము అని చెప్తారు. బ్రహ్మకుమారులు చిన్నపిల్లల్లా ఉండడం చూసి ద్వారపాలకులు లోపలికి అనుమతించకపోగా వారిని చూసి హేళనగా మాట్లాడతారు. దానితో ఆగ్రహించిన బ్రహ్మకుమారులు ద్వారపాలకులకు శాపం ఇస్తారు. ఆ శాపం ఏంటంటే, మీరు మహావిష్ణువుకి ద్వారపాలకులు అని ఎలా అయితే గర్వంగా ఉన్నారో ఆ గర్వం పోయేలా మీరు మహావిష్ణువుకి 7 జన్మల పాటు దూరంగా ఉంటారని శాపం ఇస్తారు. దానితో చాలా బాధపడిన ద్వారపాలకులు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. అప్పుడు విష్ణువు, మీరు చేసింది చాలా పెద్ద తప్పు, నేను మీ శాపాన్ని తొలగించలేను, కానీ శాపాన్ని తగ్గించే మార్గం ఒకటి ఉంది అని మానవునిగా నా భక్తులుగా జన్మిస్తే 7 జన్మలు మరియు అదే నా శత్రువులుగా రాక్షసులుగా జన్మిస్తే 3 జన్మలు అని చెప్తాడు. వారు 3 జన్మలుగా రాక్షసులుగా జన్మించాలి అనుకుంటారు. ఆ ద్వారపాలకులు మొదటి జన్మలో హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు, రెండవ జన్మలో రావణ మరియు కుంభకర్ణులుగా, మూడవ జన్మలో శిశుపాలుడు మరియు దంతవక్రుడిగా జన్మించారు.
ఇంకా మెయిన్ స్టోరీలోకి వెళ్తే కశ్యపుడు అనే ఒక ఋషి ఉన్నాడు. అతనికి ఇద్దరు భార్యలు, దితి మరియు అదితి. ఒకరోజు కశ్యపుడు ధ్యానం చేస్తున్న సమయంలో దితికి కోరిక కలుగుతుంది. అది అర్థం చేసుకున్న కశ్యపుడు దితితో, ఇది సరైన సమయం కాదు, ఇది అసుర సంధ్యా వేళ, ఈ సమయంలో సంభోగిస్తే అసుర లక్షణాలతో పిల్లలు జన్మిస్తారు అని చెప్తాడు. కానీ అది పట్టించుకోని దితి కశ్యపుడి దగ్గరికి వెళ్ళి శృంగారానికి ఉసిగొలుపుతుంది. వారు సంభోగం చేసిన కొన్ని రోజులకు వారికి ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వారే హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశ్యపుడు. వారికి పుట్టుకతోనే రాక్షస గుణాలు వచ్చినా వారి తల్లి పెంపకం వలన పూర్తిగా రాక్షసులుగా మారిపోతారు. ఒకరోజు హిరణ్యాక్షుడు బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసి ప్రసన్నం చేసుకుంటాడు. అప్పుడు బ్రహ్మ ఏం వరం కావాలి కోరుకో అని చెప్పగా మరణం లేని వరం కోరుకుంటాడు. దానికి బ్రహ్మ నిరాకరించడంతో దేవుళ్ళు, రాక్షసులు, మానవులు, జంతువులు ఇలా సమస్త జీవకోటి పేర్లు చెప్పి వీటి వలన మరణం రాకూడదు అని వరం తీసుకుంటాడు. తర్వాత హిరణ్యాక్షుడు తనకి మరణం లేదు అని దేవతలను, మానవులను హింసించడం మొదలెడతాడు. ప్రత్యేకంగా శ్రీ మహావిష్ణువుని టార్గెట్ చేస్తాడు. ఒకరోజు ఎలాగైనా శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయాలి అని భూమిని తీసుకెళ్లి సముద్ర గర్భంలో దాస్తాడు. సకల జీవకోటి ప్రాణాలు ప్రమాదంలో పడడంతో ఆ మహావిష్ణువు రంగంలోకి దిగుతాడు. ఆ రాక్షసుడికి ఉన్న వరం దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త జీవి వరాహంగా అవతారం ఎత్తుతాడు. ఈ వరాహ అవతారం భూమికి ఎన్నో రేట్లు పెద్దదిగా ఉంటుంది. ఆ తర్వాత వరాహ అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు మరియు హిరణ్యాక్షుడికి భీకర యుద్ధం మొదలవుతుంది. కొద్ది సమయానికి హిరణ్యాక్షుడిని చంపేసి భూమిని యథాస్థానంలో పెడతాడు. ఇలా స్టోరీ అయిపోయింది అనుకుంటే తన సోదరుడు హిరణ్యకశిపుడు బతికే ఉంటాడు. తన స్టోరీ మనకు నరసింహ అవతారంలో ఉంటుంది. Please wait for that video. Thank you friends, thank you for watching.